రెడ్డి గారు మన మధ్యలో భౌతికంగా లేక పదహారు సంవత్సరాలు గడిచిపోయారు కానీ ఎవరు కానీ నమ్మలేకున్నారు ముఖ్యంగా తెలుగువారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో తెలుగువారు కావచ్చు ఇతర రాష్ట్రాల్లో నివసించేవారు కూడా ఎవరు కానీ డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మన మధ్యలో భౌతికంగా లేరంటే నమ్మలేని పరిస్థితి కూడా అంటే అందరి హృదయాల్లో కూడా చిరస్థాయి కూడా నిలిచిపోయిన వాడు మహానేత డాక్టర్ వైఎస్ రాజశేఖరరెడ్డి గారు దానికి ప్రధానమైన కారణం అతని యొక్క మానవతా హృదయం పెద్ద గొప్ప మానవతావాది కూడా ఒక రాజకీయాలే కాదు లేదంటే ఒక నాయకుడే కాకుండా మానవతావాది మానవత్వంతో కూడిన అనేకమైన చర్యలు ఒక పరిపాలనగా తీసుకున్నాడు కాబట్టి ఇన్ని రోజులు ప్రజల హృదయాల్లో కూడా స్థిరస్థాయి కూడా నిలిచిపోయినాడు కేవలం అవే సంక్షేమ కార్యక్రమలే కాదు అభివృద్ధి కూడా తెలుగు రాష్ట్రాన్ని అన్ని రకాల కూడా ఈ దేశంలో కూడా అగ్రరాజ్యంగా ఉంచాలని చెప్పేసి మరీ ముఖ్యంగా ఈ ఆంధ్రప్రదేశ్లో సముద్రం పాలు అవుతున్న నదీ జలాలన్నీ కూడా ఉపయోగపడేటట్టు కూడా ప్రాజెక్టులను కూడా రూపొందించి ప్రణాళిక రూపొందించి అవన్నీ కూడా చేయాలని చెప్పేసి కేవలం ఐదు ఐవ పదహారు సంవత్సరాలనే కూడా అందరు ఉదయాల్లో ఉన్నాడు కాబట్టి అతను స్మరించుకుంటూనే ఈరోజు మేమందరూ కూడా ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆయన ఆశయాల సిద్ధి కోసం కూడా భవిష్యత్తులో కూడా పోరాటం చేస్తుంది అలాగే అవకాశం వచ్చినప్పటిలా కూడా ఆశయాలు కూడా పూర్తి చేసేదానికి కూడా మేమందరూ కూడా తప్పకుండా కూడా కూడా పోరాడతామని చెప్పేసి కూడా తెలియజేస్తూ ఈరోజు మరీ ముఖ్యంగా ఒక ఐదు ఆరు నుంచి మా మా రాష్ట్ర వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యదర్శి రమేష్ గౌడ్ గారు కూడా ఈ రాజశేఖర్ గారి జయంతి కావచ్చు వర్ధంతి కావచ్చు అందరికంటే ముందుండి పేదలకు కూడా ఈరోజు అన్నదానం కావచ్చు ఇలాంటి మరీ ముఖ్యంగా పేదలకు హాస్పిటల్లో పనిచేసే వర్కర్స్కు వారందరికీ కూడా మన గుడ్డలు మగవారికి కానీ ఆడవారికి కూడా ఇచ్చి ఉండడం అదే సమస్యలో అతనికి ప్రత్యేకంగా కూడా వైఎస్ఆర్ జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున అభినందనలు కూడా తెలియజేస్తున్నాను ఆయన గారి యొక్క స్ఫూర్తితోనే జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా రమేష్ గారు కూడా ముందుకు కోరబోతున్నాడు మేమందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఇవన్నీ కూడా తీసుకుని వస్తామని చెప్పేసి మనసున్న మహారాజు దివంగత నేత డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదారవ వర్ధంతి సందర్భంగా ఆ మహనీయునికి ఘనంగా నివాళులు అర్పిస్తూ ఇవాళ వివిధ సేవా కార్యక్రమాల ద్వారా నివాళులు అర్పించడం జరుగుతూ ఉంది అందులో భాగంగా పారిశుద్ధ్య కార్మికులకి దుస్తుల పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా అధ్యక్షులు అనంత వెంకటరామరెడ్డి గారు మరియు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు పాల్గొనడం జరిగింది ముఖ్యంగా తెలుగు నేల ఉన్నంత వరకు తెలుగు ప్రజల గుండెల్లో చిరస్థాయిగా ప్రతిధ్వనించేటటువంటి పేరు వైఎస్ఆర్ మరి ఇవాళ సెప్టెంబర్ రెండవ తారీఖున ఆ మహనీయుడిని మనందరికీ దూరం చేసినటువంటి దురదృష్టకరమైనటువంటి రోజు మరి భౌతికంగా ఆయన మన మధ్యలో లేకపోయినప్పటికీ ఆయన యొక్క ఆశలు ఆయన యొక్క ఆకాంక్షలు ఆయన ఆశయాలు ఆయన చేసినటువంటి మంచి పని ఆయన మరీ ముఖ్యంగా పేదవారికి చేసినటువంటి సేవతో పాటు సజీవ సాక్ష్యాలుగా ఆయన ద్వారా లబ్ధి పొందినటువంటి ప్రజల్లోతో పాటు ఇవాళ ఆయన యొక్క నాయకత్వంతో పాటి ఆయన యొక్క ఆశయ సాధనతో పాటు ఆయన ఏదైతే ముక్కుపోనేటువంటి దీక్షతో ఉన్నాడో అవన్నీ కూడా సజీవ సాక్ష్యాలుగా ఇవాళ మనందరి కళ్ళ ముందర ప్రతిధ్వనిస్తూనే ఉన్నాయి మరి ముఖ్యంగా ఇవాళ మేము తెలియజేస్తూ ఉన్నాం ఏదైతే ఆయన ప్రజా జీవితంలో ప్రతిపక్ష నాయకుడిగా కావచ్చు వివిధ హోదాల్లో ఉన్నప్పటికీ ఎక్కడికి పోయినా ఎంతమందిలో ఉన్నా ఎక్కడున్నా కూడా ఆయన కళ్ళు మాత్రం పేదవాడి గుడిసెల వైపు పేదవాడి ఆరోగ్యం చూపించుకునేటటువంటి ప్రభుత్వ ఆసుపత్రుల వైపు పేదవాడు చదువుకునేటటువంటి ప్రభుత్వ బడుల వైపు రైతున్నల పొలాల వైపు నిరుద్యోగుల వైపు నిరుద్యోగ యువత వైపు చూశాయే కానీ ఏ ఒక్క రోజు కూడా ఆయన స్వతహాగా ఆయన సంతోషం కోసము చేసినటువంటి ప్రయత్నాలు కాదు మరి జీవితం అంటే ఆయనకు మాత్రమే ఉపయోగపడేది కాదు ఇతరులకు ఉపయోగపడేటటువంటి గొప్ప సిద్ధాంతాన్ని నమ్మినటువంటి మహోన్నతమైనటువంటి వ్యక్తి డాక్టర్ వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు మరి ఆయన యొక్క వర్ధంతి సందర్భంగా వివిధ సందర్భాలుగా ఎన్నో సేవా కార్యక్రమాలు చేసి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ఆయన యొక్క ఆశయ సాధనను మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో భారతదేశమే గర్వించదగ్గ విధంగా గత ఐదు సంవత్సరాలు కావచ్చు అంతకుముందు ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు కావచ్చు ప్రజల మధ్య ప్రజల కోసమే పోరాటాలు చేసేటటువంటి ఏకైక పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరి జగనన్న నాయకత్వంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఎల్లప్పుడూ కూడా రాజన్న ఆశయ సాధన కోసం కృషి చేస్తాం చేస్తూనే ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తా